బంగారు పాపాయి బహుమతులు పొందాలి పాపాయి చదవాలి మామచి చదువు పొలసి మలుకుపోయి తెలుగు గల పాపాయి కళలన్నీ చూపించి ఘనకీర్తి పొందుదాలి ఘనకీర్తి పొందుదాలి ఘనకీర్తి తేవాలి బంగారు పాపాయి బహుమతులు పొందాలి పాపాయి చదవాలి మా మంచి చదువు మా పాప పలికితే మధువులే కురియాలి పాపాయి పాడితే పాములే ఆడాలి ఏదే సమయం జాతి ఎవరింటిది పాప ఎవరి పాపాయని ఎళ్ళరగాలి బంగారు పాపాయి బహుమతులు పనుడాలి పాపాయి చదవాలి మా చదువు తెలుగుదేశము నాది తెలుగు పాపను నేను అని పాప చాటి వెలయించాలి మానమూలప్పుడు మా బాగా పలయించాలి బంగారు పాపాయి బహుమతులు పంగాలి పాపాయి చదవాలి మంచి చదువు